శ్రీ సాయి సరిత్రము పన్నెండవ అధ్యాయం శ్రీ సాయి లీలలు కాకా మహాజని ధుమాల్ ప్లీడరు నిమోన్కర్ భార్య ములే శాస్త్రి రామభక్తుడైన ఒక డాక్టరు మొదలుగున వారి అనుభవము శిష్టులను రక్షించుటకు దుష్టులను శిక్షించుటకు భగవంతుడు అవతరించునున్న సంగతి పూర్వపాధ్యాయములో అధ్యాయములో ఉన్నాడు కానీ సద్గురుమూర్తుల కర్తవ్యము దానికి భిన్నమైనది వారికి మంచివాడును చెడ్డవారును ఒకటే వారు దుర్మార్గులను కనికరించి వారిని సన్మార్గమును ప్రవర్తించినట్లు చేసేదారు భవసాగరమును హరించుటకు వారు అగస్యుల వంటివారు అజ్ఞానమనే చీకటిని నశింపచేయుటకు వారు సూర్యుని వంటివారు భగవంతుడు యోగుల హృదయమును నివసించను వాస్తవముగా వారు భగవంతుని కంటే వేరు కాదు సద్గురు శ్రేష్ఠుడైన శ్రీ సాయిబాబా భక్తుల క్షేమము కొరకు అవతరించిరి జ్ఞానములు అనుత్కృష్టలై దైవీ తేజస్సుతో ప్రకాశించుచు వారు అందరినీ సమానముగా ప్రేమించడివారు వారు వారికి దేని ఎందు అభిమానము లేకుండెను శత్రువులు మిత్రులు రాజులు పకీరులు అందరూ వారికి సమానమే వారి పరాక్రమమును వినుడు భక్తుల కొరకు తమ పుణ్యమునంతయు ఏపరిచి ఎప్పుడూ వారికి సహాయము చేయటకు సిద్ధముగా నుండువారు వారికిచ్చలేనిచో భక్తులు వారి వద్దకు రాలేకుండెరి వారి వంతు రానిదే వారు బాబాను స్మరించువారు కారు వారి లీలలు ఎరువుటకు కూడా తటస్థించదు వారికి బాబాను దర్శించుకునవలన బుద్ధి ఎట్లు పుట్టును కొందరు బాబాను దర్శింపవలనని అనుకునేరి కానీ బాబా మహాసమాధి చెందు లోపల వారికి అవకాశము కలగలేదు బాబాను దర్శించవలనని కోరిక గలవారు అనేకరున్నారు కానీ వారి కోరికలు నెరవేరలేదు అట్టి వారి విశ్వాసముతో బాబా లీలలను బినినతో దర్శనము వల్ల కలుగు సంతృష్టిని పొందదరు కొందరు అదృష్టవశమున వారి దర్శనము చేసుకున్నను బాబా సన్నిధిలో ఉండవలనని అనుకున్నను అచ్చట ఉండలేకుండిరి ఎవరినూ తమ ఇష్టానుసారము శిరిడి పోలేకుండిరి అచ్చట నుండుటకు ప్రయత్నించినను ఉండలేకుండిరి బాబా ఆజ్ఞ ఎంతవరకు గలదో అంతవరకే వారు శిరిలో ఉండగలిగిరి బాబా పొమ్మనిన వెంటనే సిరిడి విడవలసి వచ్చుచుండాను కాబట్టి సర్వము బాబా ఇష్టం పైననే ఆధారపడి ఉండాను కాకా మహాజని ఒకప్పుడు బొంబాయి నుండి కాకా మహాజని శిరిడీకి పోయాను అచ్చటొక వారం రోజు నుండి గోకులాష్టమి ఉత్సవమును చూడవాలని అనుకోని బాబాను దర్శించిన వెంటనే అతనితో బాబా ఇట్లా రే ఎప్పుడు తిరిగి ఇంటికి పోయేదవు ఈ ప్రశ్న విని మహాజని ఆశ్చర్యపడాను కానీ ఏదో జవాబు ఇవ్వలేను కదా బాబా ఆజ్ఞ ఎప్పుడైనా అప్పుడే పోయేదనని కాకా జవాబిచ్చాను అందులో ఒక బాబా ఇట్లా రేపు పొమ్ము బాబా ఆజ్ఞ అనోలంఘనీయము నట్లే చేయవలసి వచ్చాను అందుచే ఆ మరుసటి దినమనే కాకా మహాజని సిరిడి విడిచాను బొంబాయిలో తన ఆఫీసుకు పోగానే వాని యజమాని వాని కొరకే కనిపెట్టుకుని ఉన్నట్లు తెలిసాను ఆఫీసు మేనేజర్ హఠాత్తుగా జబ్బు కావున కాకా మహాజని ఆఫీసులో ఉండవలసిన అవసరం ఏర్పడాను ఈ విషయమే యజమాని షిరిడీలోనున్న కాకా మహాజనికొక ఉత్తరము కూడా వ్రాశాను అది కొన్ని రోజుల తరువాత తిరుగుటపాలో బొంబాయి చేరినది బాబూ సాహెబ్ ధుమాల్ పైదానికి భిన్నముగ్గు కథ ఇప్పుడు వినుడు ప్లేడర్ వృత్తిలో నుండిన బాబూ సాహెబ్ ధుమాల్ ఒకసారి కోర్టు పనిపై నిఫాడ్ పోచుండాను దారిలో దిగి షిరిడీకి పోయాను బాబా దర్శనము చేసుకుని వెంటనే నిఫాట్ పోవ సెలవు కోరినం కానీ బాబా అనుజ్ఞ ఇవ్వలేదు సిరిడీలోనే ఇంకొక వారం ఉండునట్లు చేశాను ఆ తర్వాత అతడు బాబా వద్ద సెలవు పొంది నిఫాట్ చేరగా అక్కడి మేజిస్ట్రేటుకు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడినని తెలిసాను తర్వాత ఆ కేసు విచారణ కొన్ని నెలల వరకు సాగాను నలుగురు మేజిస్ట్రేట్లు దానిని విచారించేది తుట్ట తుతకు ధుమాల్ దానిని గెలిచాను అతని కక్షిదారు విడుదలయ్యాను నిమోన్కర్ భార్య నిమోన్ గ్రామ వదనగారును గౌరవ మేజిస్ట్రేటును అగు నానాసాహెబ్ నిమోర్కర్ తన భార్యతో సిరిడీలో ఉండెను ఆ దంపతులు తమ సమయమంతయు మసీదులోనే గడుపుచు బాబా సేవ చేయుచుండేది బేలాపూర్లోనున్న వారి కుమారుడు జబ్బుపడినట్లు కబురు వచ్చాను బేలాపూర్ పోయి తన కుమారుని అక్కడున్న తమ బంధువులను చూచి అక్కడ కొన్ని దినములు ఉండవలనని తల్లి అనుకున్నాను కాని బేలాపూర్ పోయి ఆ మరుసటి దినమునకి సిరిడి తిరిగి రావాలనని భర్త చెప్పాను ఆమె సందిగ్ధములో పడాను ఏమి చేయుటకు తోచలేదు ఆమె దైవమైన శ్రీ సాయినాథుడే ఆమెనప్పుడు ఆదుకొను బేలాపూర్కు పోవుటకు ముందు ఆమె బాబా దర్శనమునకే వెళ్ళాను అప్పుడు బాబా సాఠేవాడ ముందర నానాసాహెబ్ మొదలగు వారితో నుండాను ఆమె బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారము చేసి బేలాపూర్ పోవుటకు అనుమతి నిమ్మని అప్పుడు బాబా ఆమెతో ఇట్లు చెప్పాను వెళ్ళము ఆలస్యము చేయవద్దు హాయిగా బేలాపూర్లో నాలుగు రోజులుండి రా నీ బంధువులందరినీ చూచి నింపాదిగా రమ్ము బాబా మాటలు ఎంత సమయానుకూలముగా నుండెనో గమనింపుడు నిమోన్కర్ ఆదేశమును బాబా జ్ఞ రద్దు చేశాను నాసిక్ నివాసియగు ముళే శాస్త్రి ముళే శాస్త్రి పూర్వాచార పరాయణుడైన బ్రాహ్మణుడు నాసిక్ నివాసి ఆయన షట్శాస్త్ర శాస్త్ర పారంగతుడు జ్యోతిష్య సాముద్రిక శాస్త్రములలో దిట్ట అతడు నాగపూర్ కు చెందిన కోటీశ్వరుడుకు బాపు సాహెబ్ బూటీని కలుసుకున్నటకు సిరిడీకి వచ్చాను బూటీని చూచిన విదప బాబా దర్శనమునకి మసీదుకు పోయాను బాబా తన డబ్బుతో మామిడి పండ్లు కొన్ని పదహార్పు వస్తువులను కొని మసీదులోనున్న వారందరికీ పంచిపెట్టుచుండెను మామిడి పండును బాబా ఒక చిత్రమైన విధముగా అన్ని వైపులా నొక్కిడేవారు తినువారు ఆ పండును నోటబెట్టుకుని చప్పరించగానే రసమంతయు నోటిలోనికి పోయి తొక్క టెంకా మిగిలిడివి అరటిపండ్లు నొలిచి గుజ్జును భక్తులకు పంచిపెట్టి తొక్కలు బాబా తమ వద్ద ఉంచుకునేవారు ముళేశాస్త్రి సాముద్రికము తెలిసినవాడొకటచే పరీక్షించుటకే బాబాను చేచాచుడని అడిగాను బాబా దానిని అతను పట్టించుకొనక నాలుగు అరటి పండ్లు అతని చేతిలో పెట్టి తర్వాత అందరూ వాడా చేరి ములేశాస్త్రి స్నానము చేసి మడిబట్టలు కట్టుకుని అగ్నిహోత్రము మొదలుగునివి ఆచరించుటకు మొదలెడెను బాబా మామూలుగానే లెండి తోటకు బయలుదేరను మార్గమర్ధ్యమున బాబా హఠాత్తుగా గేరు నుంచుడు ఈనాడు కాషాయ వస్త్రమును ధరించేదను అని అనను ఆ మాటలెవరికీ బోధపడలేదు కొంతసేపటికి బాబా లెండి తోట నుంచి తిరిగి వచ్చాను మధ్యాహ్న హారతి కొరకు సర్వము సిద్ధమయ్యాను మధ్యాహ్న హారతికి తనతో వచ్చేదరా అని మురే శాస్త్రిని బూటీ అడిగాను సాయంకాలము బాబా దర్శనము చేసుకునేదనని శాస్త్రి బదులు చెప్పాను అంతలో బాబా తన ఆసనముపై కూర్చుండాను భక్తులు వారికి నమస్కరించరు హారతి ప్రారంభమయ్యాను బాబా నాసిక్ బ్రాహ్మణుని వద్ద నుంచి దక్షిణ తెమ్మను బూటీ స్వయముగా దక్షిణ తెచ్చటకైపోయాను బాబా ఆజ్ఞ అతనికి చెప్పగానే అతడు ఆశ్చర్యపడను తనలో తాను ఇట్లా అనుకున్నాను నేను అగ్నిహోత్రిని బాబా గొప్ప మహాత్ముడే కావచ్చు కానీ ఆయన ఆశ్రితుడని కానీ వారికి నేనెందుకు దక్షిణ నీయ సాయిబాబా అంతడి మహాత్ముడు బూటీ వంటి సంపన్నుని ద్వారా దక్షిణ అడుగుటచే అతడు కాదనలేకపోయాను తన అనుష్ఠానమును మధ్యలోనే ఆపి బూటీతో మసీదుకు బయలుదేరను మడితోనున్న తాను మసీదులో అడిగిడిన మైలు పడిపోవదనని భావించి మసీదు బయటే దూరముగా నిలువబడి బాబాపై పువ్వులను విసిరెను హఠాత్తుగా బాబా స్థానములో గతించిన తమ గురువుకు గోలప్స్వామి ఉండెను అతడు ఆశ్చర్యపడెను అది కళా నిజమా అని సందేహపడెను తనను తాను గిల్లుకొని మళ్లీ చూచెను తాను పూర్తి జాగ్రతావస్థలోనే ఉన్నాడు భ్రాంతి భ్రాంతియుటకు వీలు లేదు ఆయనచో ఏనాడో గతించినా తన గురువు అచ్చడికి ఎట్లు వచ్చెను అతనికి నోటమాట రాకుండాను తుదకు సందిగ్ధములన్నీ విడిచిపెట్టి మసీదులో ప్రవేశించి తన గురువు పాదములపై బడి లేచి చేతులు జోడించి నిలువబడెను తక్కిన వారందరూ బాబా హారతి పాడుచుండగా ములేశాస్త్రి తన గురునామమును గురునామమునుచ్చరించుచుండాను తాను అగ్రకులముకు చెందినవాడను పవిత్రుడనూయను అభిజాత్యమును వదిలిపెట్టి తన గురువుని పాదములపై పడి సాష్టాంగ నమస్కారమనర్చి కండ్లు మూసుకొనిను లేచి కండ్లు తెరిచి చూచేసరికి వాణిని దక్షిణ అడుగుచూ సాయిబాబా కనిపించాను వారి ఆనందరూపమును ఊహకందని వారి శక్తిని చూచి ములేశాస్త్రి మైమర్చెను మిక్కిలి సుష్టి చెందాను అతని నేత్రములు సంతోష బాష్పములు చే నిండెను మనస్ఫూర్తిగా బాబాకు తిరిగి నమస్కరించి దక్షిణను సంగెను తన సందేహము తీరినదని తనకు గురుదర్శనమైనదనియూ చెప్పాను బాబా యొక్క ఆశ్చర్యకరమైన లీలను గాంచిన వారందరూ అచ్చలు పొంది గేరు తిండు కాషాయ వస్త్రములు ధరించేదను అని అంతకు ముందు బాబా పలికిన మాటలకు అర్థము అప్పుడు వారు గ్రహించేది సాయి యొక్క లీలలు ఆశ్చర్యకరములు రామభక్తుడైన డాక్టర్ ఒకనాడొక మామలతదారు తన స్నేహితుడకు డాక్టర్తో కలిసి షిరిడీ వచ్చాను షిరిడీ బలిదేరుడకు ముందు తన మిత్రుడితో ఆ డాక్టర్ తన ఆరాధ్యదయము శ్రీరాముడనియు తన శిరిడీకి పోయి ఒక మహమ్మదీనుకి నమస్కరించ మనస్కరించుట లేదనియు చెప్పాను అక్కడి సిరిడీలో బాబాకు నమస్కరించమని ఎవరూ బలవంత పెట్టరనియూ కలిసి సరదాగా గడుపుటకు తనతో రావలననియూ మామలతదారు కోరాను దానికి ఆ డాక్టర్ సమ్మతించాను సిరిడీ చేరి బాబాను చూచుటకు వారు మసీదుకు పోయేది అందరికంటే ముందు డాక్టర్ బాబాకు నమస్కరించుట చూచి అందరూ ఆశ్చర్యపడి తన మనోనిశ్చయమును మార్చుకుని ఒక మహమ్మదీయునికి ఎట్లు నమస్కరించిదివని అందరూ అడిగిరి తన ఇష్టదైవం ఒక శ్రీరాముడు ఆ గద్దెపైన తనకు కనిపించుటచే వారి పాదములపై పడి సాష్టాంగ నమస్కారం అర్చితనని డాక్టర్ అతడు అతడట్లని తిరిగి చూడగా అక్కడ సాయిబాబానే కానిపించాను ఏమీ తోచక అతడు ఇది స్వప్నమా ఏమి వారు మహ్మదీలగుట ఇట్లు వారు గొప్ప యోగ సంపన్నులైన అవతార పురుషులు అని నుడివెను ఆ మరుసటి దినమే డాక్టర్ ఏదో దీక్ష వహించి ఉండెను బాబా తనను అనుగ్రహించవరకు మసీదుకు పోనను నిశ్చయముతో మసీదుకు వెళ్ళట మానెను ఇట్లు మూడు రోజులు గడిచెను నాలుగవ దినమున తన ప్రియ స్నేహితుడొకడు ఖాందేశు నుండి రాగా వాణితో కలిసి మసీదులో బాబా దర్శనమునకై తప్పక మసీదుకు పోవలసి వచ్చాను బాబాకు నమస్కరించగానే బాబా అతనితో ఎవరైనా వచ్చి నిన్ను ఇక్కడికి రమ్మని పిలిచితిరా ఏమి ఇట్లు వచ్చితివి అని ప్రశ్నించాను ఆ ప్రశ్న డాక్టర్ మనస్సును కదిలించాను ఆనాటి రాత్రియే నిద్రలో అతనికి గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి కలిగి అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవించాను ఆ తర్వాత అతడు తన ఊరికి పోయినను ఆ ఆనందానుభూతి పదిహేను దినముల వరకు అటులోనే ఉండెను ఆ ప్రకారముగా అతనికి సాయిబాబా ఎందు భక్తి అనేక రెట్లు పొందెను పై కథల వలన ముఖ్యముగా ముడే శాస్త్రి కథ వలన నేర్చుకున్న నీతి ఏమనా మనము మన గురువునందే అనన్యమైన నిశ్చల విశ్వాసముంచవలను వచ్చే అధ్యాయములో మరికొన్ని సాయిలీలు చెప్పేదను పన్నెండవ అధ్యాయము సంపూర్ణము